నేను హై హైదరాబాద్ మ్యారేజ్కి పోయి రిటర్న్గా అక్కడ పన్నెండు గంటలకు బయలుదేరినాము. మేము వచ్చే లోపల ఇక్కడ మూడు ఐదు నిమిషాలు అయింది. ఇక వచ్చే లోపల ఇక్కడ బస్సు బోల్తాపడి ఇది అంటే అంత లోపల వాళ్ళు తీయడ తీస్తుంటారు అన్నమాట. దాంట్లో మేము సహాయ సహకారం అందించినాము. బండి మేము ముందర పెట్టేసినాము అమ్మ ఇన్నోవా. ఆడ వచ్చే లోపల మళ్ళీ ఇంకో ఆమె శబ్దం వస్తుంది ఇక్కడ, కాపాడండి కాపాడండి అని చెప్పి. అది ఆ అగ్గికి ఆ టైర్ బస్ట్ అయిందో ఏం బస్ట్ అయిందో తెలియదు కానీ ఆ సౌండ్ వచ్చే లోపల ఇక దూరం జరిగింది, అంత జరగండి జరగండి చెప్పి ఆడ ఒక ఇరవై మంది మా ప ఇన్నోవా కాడ వచ్చి ఆగిండ్రి. వాళ్ళు మేము పోతాం ఇక్కడ మేము ఉండలేము అని చెప్పి వాళ్ళు వణుకుతుండ్రి మొత్తం. మూడు మూడు బస్సులు ఆపితే ఒక్క బస్సు ఆగింది. అది కరెంట్ డిపో బస్సు. మేము తీసుకుపోతాము, వంద రూపాయలు ఛార్జీలు ఇవ్వాలి మాకంటే, సరే మేము ఇస్తామంటే వాళ్ళకి అడిగితే పోతారంటే పోతామంటే మీ ఇద్దరు పైసలు ఉంటే లేదు మాత్రం డబ్బులు ఏం లేవు సార్, తీసుకొని మా సహాయం అని చెప్పి ఇరవై మంది సహాయ సహకారం చేసి వాళ్ళకి వాళ్ళకి బస్సు ఎక్కించి పంపిస్తాం. వాళ్ళు చిత్తూరు పోవాలంట వాళ్ళు అందరు ఇరవై మంది పోయిస్తారు.
బస్సు మొత్తం వెయిట్ అంతా ఆమె చేయి మీద పడింది.
అరే అరే.
చీనికి రావట్లేదు. ఆమె లోపల ఉంది, ఆమె లేడీ.
హుహుహు.
వెనకాలకెళ్ళి వెనక డోర్ ఓపెన్ అయింది, అన్నీ ఓపెన్ అయినాయి, కానీ లేడీ ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోవడం కాలేదు.
ఉన్నారన్నా, ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు అట్లయితే ఉన్నారు.